ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరస్తు శుభమస్తు. అందరికీ శుభం జరుగుగాక. తదాస్తు తదాస్తు తదాస్తు. చూడండి, ఈరోజు మనం ఒక ముఖ్యమైన విషయం గురించి చిన్న చర్చ చేసుకుందాం. మీకు మీ అభిప్రాయాన్ని కూడా మీరు నాకు తెలియజేయాలి. ఏంటంటే, రేపు 25/3/2024 చంద్రగ్రహణం అంటున్నారు అని ఎందుకు అంటున్నారంటే, మనం పంచాంగాలు వాటిని చూసే కదా డిసైడ్ చేసేది ఇదని. సో చంద్రగ్రహణం అయితే దాని సమయాలు వచ్చేసి ఉదయం 10:24 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు అన్నారు. సరే, ఇది ఏదైనా ఒక గ్రహణం అప్పుడు కొన్ని క్వశ్చన్లు వస్తాయి. ఏమని? ఇది మనకి వర్తిస్తుందా భారతదేశానికి, దీని తాలూకు మనం నియమాలు పాటించాలా, ఇలాంటి ప్రశ్నలు వస్తూ ఉంటాయి. అయితే ఫస్ట్ విషయం నాకు వచ్చే డౌట్ ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళము నిత్య విద్యార్థులమే, ప్రతిరోజు ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. మన సాధనలో కూడా మనం నేర్చుకునేటప్పుడు కూడా ఎన్నో డౌట్స్ వస్తూ ఉంటాయి, ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉంటాం. అలాంటిదే ఏంటంటే, పగలు చంద్రుడే ఉండడు భారతదేశంలో. భారతదేశం పగల కాలమానం. ఏంటి? సూర్యుడు సూర్యోదయం సూర్యాస్తమయం అన్నాం. పగటి సమయంలో సూర్యకాలం. ఈ సమయంలో చంద్రగ్రహణం భారతదేశంలో పాటించాల్సిన అవసరం ఏముంది? లేదు కదా. చంద్రుడే కనిపించని సమయంలో మనకి గ్రహణం కూడా కనపడదు కదా. అటువంటప్పుడు మనం ఒకవేళ భయాలున్నా మనం గ్రహణ నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఆ గ్రహణం వల్ల మనకేదో చెడు జరుగుతుందేమో అలా అనుకోవాల్సిన అవసరం లేదని నా అభిప్రాయం. ఎందుకంటే గ్రహణ నియమాలు మామూలుగా తలస్నానం చేయడం, ఇల్లు అవి శుభ్రం చేసుకోవడం, ఏదన్నా మనకి చేత అయితే మంత్రజపం చేసుకోవడం హ్యాపీగా చేసుకోవచ్చు. ఈ సందర్భంగా నాకు వస్తే మంత్రజపం చేసుకుంటాం, శుభ్రం చేసుకుంటాం, అంతా బాగుంటుంది. అయితే దీనికి భయపడాల్సిన అవసరం అయితే లేదని అనుకుంటున్నాను. మనకి ఆ గ్రహణమే కనపడదు. చంద్రుడు ఉండే ప్రాంతాల వాళ్ళకి ఆ ఎఫెక్ట్ ఉంటుందేమో కానీ, చంద్రుడు ఊరికి అలా ఏదో కొన్ని చోట్ల అప్పుడప్పుడు పగలపూట కనిపిస్తూ ఉంటాడు, కానీ గ్రహణం అయితే మనకి ఎక్కడా కనపడదు. సో మన భారతదేశంలో దీని ప్రభావం ఉండదనే నేను అనుకుంటున్నాను. అయితే భయాలు ఉంటాయి కాబట్టి భయమే పెద్ద భూతం, అనుమానం పెనుభూతం అన్నట్లు మనకు కొద్ది భయాలు ఉంటాయి కాబట్టి హ్యాపీగా గ్రహణ కాలంలో ఎలాంటి నియమాలు పాటిస్తామో ఆ నియమాలు పాటించుకునే వాళ్ళు పాటించుకోవచ్చు. ఇంకా భయం ఉంటే ఇంట్లోంచి ఆ సమయంలో బయటికి రాకుండా ఉండొచ్చు, ఇంకా అంతే కదా. దానికోసం హైరానా హైరానా పడాల్సిన అవసరం లేదు. మనకి చంద్రుడే కనబడినప్పుడు చంద్రగ్రహణం నియమాలు మనం పాటించేదే ఉంది. గ్రహణ చంద్రుడు కొన్ని దేశాల్లో ఇప్పుడు కనిపిస్తాడు కదా, కనిపించే దేశాల వాళ్ళు పాటిస్తే సరిపోతుంది.
అసలు అందరూ పాటించాలి, గ్రహణం ఎక్కడొచ్చినా అందరూ పాటించాలి అని అనుకున్నప్పుడు మనకి ఒక క్వశ్చన్ రాకూడదు. ఇప్పుడు జ్యోతిషంలో కనుక నవగ్రహాలు ఇవన్నీ కనుక ఉన్నాయనేది వాటి గురించి మనం చెప్పుకుంటున్నప్పుడు అవి ఇలా పనిచేస్తాయి ఇలా పనిచేస్తాయి అని మనం అనుకున్నప్పుడు అసలు గ్రహణం అంటే దీని ఫలితం మనకు ఉంటుందా, భారతదేశంలో ఉంటుందా, పాకిస్తాన్లో ఉంటుందా, అమెరికాలో ఉంటుందా అనే ఇలాంటి డౌట్స్ మనకు రాకూడదు. అలాంటి డౌట్ వచ్చింది అంటే ఏంది, గ్రహణము ఎక్కడ జరుగుతుందో అక్కడ మాత్రమే దాని ప్రభావం కొంత దూరం వరకు మాత్రమే ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఈ ప్రశ్న ఎప్పటి నుంచో ఉంది కదా, ఇలా కొత్తగా పుట్టుకొచ్చిన ప్రశ్నలు కాదు. గ్రహణ ప్రభావం మనకు ఉంటుందా లేదా అనేది. గ్రహణ ప్రభావం ప్రపంచం మొత్తం ఉంటుంది. ఇప్పుడు నవగ్రహాల ప్రభావం అయితే భూమి మీద మొత్తం ఉంటుంది అంటాం, నంబర్స్ ప్రభావం మొత్తం ఉంటుంది అంటాం. కానీ గ్రహణాన్ని అలా అనం. మనకి వర్తిస్తుందా అండి, వర్తించదా అనే క్వశ్చన్ వస్తుంది ఫస్ట్ గ్రహణం అనగానే. సో అందుకోసమనే గ్రహణం ఎక్కడ ఉంటుందో ఆ ప్రాంతాల వాళ్ళు దానికి తగిన ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవడం అవసరం అనుకుంటే, వాళ్ళకి నమ్మకాలు ఉంటే తీసుకోండి. ఏదైనా భగవన్నామస్మరణ మంత్రజపం అనేది ఎప్పుడు కూడా శ్రేష్టమే. మిగిలిన వాళ్ళు అసలు దాని గురించి ఆలోచించాల్సిన భయపడాల్సిన అవసరం లేదని నా 100% అభిప్రాయం. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా నా అభిప్రాయంతో మీరు ఏకీభవిస్తే ఎస్ అని, లేదు మీరు చెప్పే తప్పు అనే భావన మీకుంటే నో అని కామెంట్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. అంటే నేను ఏ అభిప్రాయంతో ఉన్నాను, నేను సరైన ఆలోచన విధానంతోనే ఉన్నానా లేదా, మీకు సరిగా క్లారిటీ ఇచ్చారా లేదా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సో మీరు నాకు ఈ విషయంలో సహకరించి ఏదైనా పర్వాలేదు, ఎస్ అయినా ఓకే, నో అయినా ఓకే, మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సదా నేను ఒక విద్యార్థిని, అన్ని విషయాలు ప్రతిరోజు నేను కొన్ని విషయాలు నేర్చుకుంటూనే ఉన్నాను. ప్రతిరోజు కాదు, అసలు ప్రతి క్షణం నేను ఎన్నో విషయాలు, కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉన్నాను. అందుకని మనిషి చనిపోయే వరకు నిత్య విద్యార్థి అంటారు పెద్దలు, చనిపోయే వరకు ప్రతి ఒక్కళ్ళు నిత్య విద్యార్థి అని. సో ఈ విషయంలో నేను మీ అభిప్రాయాన్ని కూడా తెలుసుకోవాలనుకుంటున్నాను. ప్లీజ్ తెలియజేస్తారు కదా. Thank you all.